హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు జరపకూడదు, ఆపాలి అనేసి పార్టీలకు అతీతంగా రైతులు జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నటువంటి పొక్లైన్లను ఆపడం జరుగుతూ ఉంది. ఈరోజు సిద్ధరాంపురం గ్రామంలో ఒక రైతు పెట్టిన వీడియోను కూడా మనం గమనించాలా. వీడియో కూడా వైరల్ అయిన ఇరుసామనే రైతు హంద్రీనీవా లైనింగ్ పనులు ఆపకపోతే ఒక సిద్ధరాంపురం గ్రామంలో 1,00,000 చీనీ చెట్లు ఎండిపోతాయనేసి ఆయన విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. ఒక 3 రోజుల కింద తగరకుంట పాతపాలెం సర్పంచులతో సహా కొంతమంది రైతులు వెళ్లి పాతపాలెం గ్రామం దగ్గర హంద్రీనీవా కాలువ పైన జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నటువంటి పొక్లైన్లను ఆపడము, లైనింగ్ పనులు జరగనీయమని హెచ్చరించడం కూడా గమనించవచ్చు. ఈరోజు నేను అప్పీల్ చేస్తా ఉన్నా, వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకొని వచ్చే దాంట్లో, ప్రజల ముందర ఉంచే దాంట్లో మేము సక్సెస్ అయినా. హంద్రీనీవా కాలువ లైనింగ్ చేస్తే, కాంక్రీట్ లైనింగ్ చేస్తే భూగర్భ జలాలు తగ్గిపోవడం జరుగుతుంది. కాలువకు దిగువన్నటువంటి 15-20 కిలోమీటర్లలోని గ్రామాల రైతులందరూ కూడా వ్యవసాయం మానుకునే పరిస్థితి వస్తుంది. బోర్లు ఎండిపోతాయి, భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, రైతులు వలసపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అయ్యా దయచేసి ఇది ఆపండి అని మేము గతంలో అనేక మార్లు విజ్ఞప్తి చేస్తాం, మన అల్టిమేటం కూడా ఇచ్చాం. ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తాను నా కమ్యూనిస్టు పార్టీ సోదరులకు కూడా పత్రికా ముఖంగా అందరికీ కూడా ఫోన్లు చేసి మాట్లాడతాం, కలిసి మాట్లాడతాం. సిపిఎం, సిపిఐ నాయకులకు, రైతు సంఘాల నాయకులకు, రైతు కూలీ సంఘాల నాయకులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి రైతులకు కూడా పార్టీ రహితంగా అందరం కలిసి పోరాడదాం. మేము కూడా ఈ హంద్రీనీవా కాలువ లైనింగ్ను ఆపడానికి అన్ని గ్రామాలను కూడా రేపు నుంచి సందర్శించడం జరుగుతుంది. పాదయాత్ర కార్యక్రమాన్ని కూడా మా ప్రణాళికను కూడా కోర్టు ముందు ఉంచడం జరిగింది అనుమతుల కోసం. ప్రభుత్వము 600 లైనింగ్ పనులు చేయాల్సిందే అని ఒక సంవత్సరం రోజుల్లో కంప్లీట్గా లైనింగ్ పనులు పూర్తి చేయాల్సిందని ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. అధికారులు చెప్తున్న దాన్ని బట్టి జూన్ ఆఖరికల్లా లైనింగ్ పూర్తి చేస్తాం సార్ అని అంటా ఉన్నారు. జూన్ ఆఖరికల్లా అంటే ఫిబ్రవరి అయిపోవస్తుంది. మార్చి, ఏప్రిల్, మే, జూన్ 4 నెలల్లో కంప్లీట్ చేస్తామంటా ఉన్నారు 1000 కోట్ల రూపాయల పనులను. మరి ఎందుకంత ఉత్సాహమో నాకు అర్థం కావడంలే. ఈరోజు దాదాపుగా ఒక అనంతపురం జిల్లాలో 300 కిలోమీటర్ల హంద్రీనీవా కాలువ, పుంగనూరు బ్రాంచ్ కాలువ దిగువన దాదాపుగా 5-6 లక్షల ఎకరాలలో భూగర్భ జలాలు పడిపోతాయి, రైతులు ఇబ్బంది పడతారని చెప్తా ఉన్నా కూడా అధికారులు చాలా ఉత్సాహంగా, కాంట్రాక్టర్లు మరింత ఉత్సాహంగా జూన్లో కంప్లీట్ చేస్తామంటున్నారు. మరి ఈ అధికారులకు కానీ ఈ శాసనసభ్యులకు కానీ వీళ్లకు చిత్తశుద్ధి ఉందా? ఇంకా శ్రీశైలం డ్యాంలో దాదాపుగా 80 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. శ్రీశైలం డ్యాంలో ఇంకా దాదాపుగా 80 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఈరోజు గమనిస్తా అంటే 76.7 టీఎంసీల లైవ్ స్టోరేజ్ ఇంకా ఉంది. ఈ రోజుకి ఇన్ఫ్లోస్ ఏమీ లేకపోయినా అవుట్ ఫ్లోస్ వచ్చేసి ప్రియదర్శి జూరాల ప్రాజెక్ట్ అనుకుంటా బహుశా, లేదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వాళ్ళు ఏం డ్రా చేయట్లే. మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి రోజుకు 2400 క్యూసెక్కులు డ్రా చేస్తా ఉన్నారు. హంద్రీనీవాకు రోజుకు 2000 క్యూసెక్కులు డ్రా చేస్తా ఉన్నాము. ముచ్చుమర్రికి 980 క్యూసెక్కులు డ్రా చేస్తా ఉన్నాము. అంటే అంతా కలిపి 5,000, 6,000 క్యూసెక్కుల లోపే. అంటే రోజుకు అర టీఎంసీ మాత్రమే డ్రా చేస్తున్నాం తెలంగాణ మనం కలిసి. అంటే ఈ 80 టీఎంసీల నీళ్లను కూడా డ్రా చేయడానికి ఇంకా మనకు 160 రోజుల సమయం ఉంది. అంటే ఫిబ్రవరి పూర్తిగాను, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఆఖరి వరకు కూడా నీళ్లు ఇవ్వచ్చు. ఇంకా ఈ 5 నెలలు కూడా నీళ్లు ఇస్తే మడకశిర బ్రాంచ్ కాలువ దాని కింద మడకశిర బ్రాంచ్ కాలువ కింద ఉన్న 215 చెరువులలో అనేకమైన చెరువులకు పెనుగొండ నియోజకవర్గంలో, హిందూపురం నియోజకవర్గంలో, మరి మడకశిర నియోజకవర్గంలో నీళ్లు ఇవ్వచ్చును. ఇస్తూ తురకలాపట్నం దగ్గర పెన్నా నదిలోకి నీళ్లు వదిలితే పేరూరు డ్యామ్ కూడా నీళ్లు ఇవ్వచ్చు. మరి ఈ శాసనసభ్యుల ఉత్సాహం చూస్తా అంటే పరిటాల సునీత మొన్న మేము ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి పేరూరు డ్యాంకు నీళ్లు ఇవ్వలేదని మాట్లాడితే మరుసటి రోజే పేరూరు డ్యామ్ గేట్లు బీకిచ్చేసింది. రిపేర్లు చేస్తున్నాము, నెల రోజుల్లో నెలన్నర పడుతుంది రిపేర్లు, ఇప్పుడు నీళ్ళు వేయలేము, మళ్ళా నెక్స్ట్ సంవత్సరం సీజన్కి చూస్తాము అనేసి. ఇంకా నీళ్ళు 5 నెలల నీళ్ళు వచ్చేది అట్లా పరిస్థితి ఉన్నా ఆయమ్మ ముఖ్యమంత్రిని అడగడం కానీ, మేము జీవో తెచ్చినాం పేరూరు డ్యాంకు ఒక టీఎంసీ జీవో అని హక్కు కల్పించినాం, ఆ జీవో ద్వారా నీళ్లు తెచ్చుకోవాలని ఐఏబీ మీటింగ్లో అడగడం కానీ లేదా అధికారులతో మాట్లాడడం కానీ ఏమీ చేయలే. పెన్నా నదిలో ఇసుక తోడుకోవడంలో ఉన్న ఉత్సాహము పేరూరు డ్యాంకు నీళ్లు ఇచ్చే దాంతో పరిటాల సునీత కానీ ఆమె కొడుకు కానీ కనపడడంలే. ఎందుకంటే గేట్లు ఎందుకు దించినారు, పేరూరు డ్యామ్ గేట్ మొత్తం ఎందుకు ఇప్పదీసినారంటే కాలువలో నీళ్లు ఆగిపోవాలా, జీడిపల్లికి దిగువ అందిని కాలువలో నీళ్లు ఆగిపోవాలా, లైనింగ్ పనులు మొదలు పెట్టాలా, వాటి సబ్ కాంట్రాక్ట్ తామే చేయాలా, దాని ద్వారా డబ్బులు బారించుకోవాలి, నీళ్లు బారకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఆమెకు ఉంది, ఆమె కొడుకుంది. కాబట్టి పేరూరు డ్యామ్ నీళ్ళు అడగడంలో ఈ రోజు అడిగినా ఇంకా జూలై ఆఖరి వరకు నీళ్ళు వస్తాయి. పేరూరు డ్యాంకు ఒక టీఎంసీ నీళ్లు బ్రహ్మాండంగా ఇవ్వచ్చు, 2 టీఎంసీలు ఇవ్వచ్చు.
బాలకృష్ణ గారు మరి ఏం పట్టించుకుంటున్నారో, హిందూపురంలో అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వాలా, నాకు నీళ్లు వచ్చి ప్రతి చెరువుకు నీళ్లు వచ్చేంత వరకు కూడా నీళ్లు ఆపడానికి లేదని మాట్లాడాల్సిన పెద్ద మనిషి నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి తిరుగుతున్నాడు. మరి మంత్రి గారు సవితమ్మ మరి పెనుగొండలో చెరువులకు నీళ్లు ఇవ్వాలనేసి ఉంటే నిజంగా గొల్లపల్లి నింపి గొల్లపల్లిలో ఇప్పుడు ఎన్ని నీళ్లు ఉన్నాయో అన్ని నీళ్ళనే ఇస్తాం చెరువులకని అధికారులు చెప్తున్నారు. శ్రీశైలం డ్యాంలో నీళ్లు ఉన్నప్పుడు పంప్ చేసేదానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? జీడిపల్లి కంటిన్యూస్గా ఈ 160 రోజులు నీళ్లు పంప్ చేయాలా, మాకు నీళ్లు ఇవ్వాలని సవితమ్మ మాట్లాడాలి, ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వాలా. ఈ శాసనసభ్యులందరూ కూడా బాలకృష్ణ కానీ, సవితమ్మ కానీ, ఎంఎస్ రాజు కానీ, పరిటాల సునీత కానీ. మొన్న ఆయన మాట్లాడుతా అడిగినాడు ప్రకాష్ రెడ్డి, కాలువకు లైనింగ్ చేస్తే చెరువులకు నీళ్లు వస్తాయి కదా, మీ చెరువులు కూడా నింపుతాము కదా, నింపుతాము, చెరువులకు నీళ్లు ఇచ్చేదానికే కదా అని. అయ్యా ఎంఎస్ రాజు గారు, మీరు ఇంకా కొత్తగా వచ్చినారు. మడకశిర నియోజకవర్గంలో అగలి డిస్ట్రిబ్యూటరీ, అమరాపురం డిస్ట్రిబ్యూటరీ నిర్మాణాలు పూర్తి చేసుకోవాలంటే 160 కోట్లు కావాలా, ఇంకొక మిస్లేనియస్ వర్క్స్ అంతా కలిపి 200 కోట్లు కావాలా. అవి తెచ్చుకొని ఆ చెరువులన్నిటికీ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం పైన మీరు దృష్టి పెట్టండి. ఆ పనులు ఎప్పుడు చేస్తారని క్వశ్చన్ చేయండి చంద్రబాబు నాయుడు గారిని. మేము ఎన్నోసార్లు మా అధికారంలో ఉన్నప్పుడు మేము బతిమాలుకునో ఇంకో రకంగానో మేము ఏదో పేరూరు డ్యామ్కి నీళ్లు కావాలని జీవోలు తెచ్చుకున్నాము, కాలువలు నీళ్లు తెచ్చుకున్నాము. మీరు గెలిచినారు, మీరు వారం రోజుల్లో పోయి ఎమ్మెల్యే అయినారు మడకశిరలో. ఆ మడకశిరకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఇవి దీని మీద చర్చ చేసుకుని మీరు ఆ 200 కోట్ల రూపాయలు తెచ్చుకొని ఆ కాలువ పనులు పూర్తి చేసుకోండి, ఆ చెరువులు నింపుకోండి. ఇప్పుడు ఇంకా 5 నెలల నీళ్లు ఉన్నా కూడా డ్యాంలో, శ్రీశైలం డ్యాంలో నీళ్లు ఇమ్మని అడగకోకుండా, మీరు చెరువులన్నీ నింపమని అడగకుండా కాలువ లైనింగ్ గురించి మీరు మాట్లాడుతున్నారు. హంద్రీనీవా కాలువ కింద రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా 60,000 ఎకరాల ఆయకట్టుకు పనులు జరగాల, పిల్ల కాలువల పనులు జరగాల. హంద్రీనీవా ప్యాకేజు 1 లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మీకు ఆత్మకూరు పంచాయతీ 7,500 ఎకరాలు రావాలి. మరి ఉరవకొండ నియోజకవర్గంలోని కూడేరు మండలానికి గ్రావిటీలో 3,500 ఎకరాలు రావాలి నీళ్ళు. ఇది HNSS phase 2 constituency district and mandal wise ఆయకట్ particulars గూగుల్లో కొట్టినా దొరుకుతుంది. అదేవిధంగా మూడో ప్యాకేజ్ కింద ఆత్మకూరు మండలము, రాప్తాడు రూరల్, కనగానపల్లి మండలాలకు సంబంధించి 16,000 ఎకరాలకు డిస్ట్రిబ్యూటరీ పనులు జరగాల. అంటే దాని కింద హంద్రీనీవా మీద హక్కున్నవి ఉన్న రైతులు అంతమంది ఉన్నారు. 16,000 ఎకరాల రైతులకు హంద్రీనీవా కాలువ కింద మూడో ప్యాకేజ్ కింద హక్కున్నారు, హక్కుదారులు ఉన్నారు. ఐదో ప్యాకేజ్ కింద దాదాపుగా 24,000 ఎకరాలు కనగానపల్లి, రామగిరి, చెన్నేకొత్తపల్లి, ధర్మవరం మండలాలకు సంబంధించి 24,000 ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు ఉంది, అంతమంది రైతులకు హక్కు ఉంది. అదేవిధంగా నాలుగో ప్యాకేజ్ కింద రాప్తాడు మరియు కనగానపల్లి ప్రాంతానికి సంబంధించి, కనగానపల్లి మండలానికి సంబంధించి 2500 ఎకరాలకు పిల్లకాలువల నిర్మాణం చేయాల్సిన ఒక హక్కు ఉంది మాకు. అదేవిధంగా ఏడో ప్యాకేజ్ చెన్నెకొత్తపల్లి మండలంలో 19,000 ఎకరాలకు పిల్లకాలువల నిర్మాణం చేసి నీళ్లు ఇవ్వాల, భూములకు నీళ్లు ఇవ్వాల. ఇది మా రైట్, రాజశేఖర రెడ్డి గారు మాకు కల్పించిన హక్కు. ఈ విధంగా హంద్రీనీవా రెండవ దశలో 4,20,000 ఎకరాలకు నీళ్లు రావాలా, 4,20,000 ఎకరాలకు నీళ్లు రావాలా. దాంట్లో 2,20,000 ఎకరాలకు చిత్తూరు, కడప జిల్లాలకు రావాలా. 1,85,000 ఎకరాలు చిత్తూరు జిల్లాకు, 35,000 ఎకరాలు కడప జిల్లాకు నీళ్లు రావాలా. మరి ఈ 4,20,000 ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు రైతులకు గుండు సున్నా చుట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తాండేది ఏంది? కుప్పం బ్రాంచ్ కాలువకు నీళ్లు పోవాలా, నీవా బ్రాంచ్ కాలువకు నీళ్లు పోవాలా, హంద్రీనీవా ఫేజ్ 2 మెయిన్ కెనాల్కు 490 నుంచి 544 కిలోమీటర్ అంటే చిత్తూరు జిల్లాలో చెప్తున్నా, ఈ ప్రాంతానికి నీళ్లు కావాలా, పుంగనూరు బ్రాంచ్ కెనాల్కి నీళ్లు కావాలా. ఈ మొత్తం కలిపి చిత్తూరు జిల్లాలో 20,000 ఎకరాలకు మాత్రమే ఇన్ని చెరువుల ద్వారా మీరు నీళ్లు ఇవ్వగలుగుతారు. 20,000 ఎకరాలకు ఈ నీవా బ్రాంచ్ కాలువ, కుప్పం బ్రాంచ్ కాలువ, పుంగనూరు బ్రాంచ్ కాలువ, హంద్రీనీవా కింద ఉన్నటువంటి ఫేజ్ 2 చిత్తూరు జిల్లాలో మీరు ఇవ్వగలిగేది ఇప్పుడు నీళ్లు మమ్మల్ని మా నోళ్ళు కొట్టి మా రైతుల నోట్లో దుమ్మేసి మీరు తీసుకొని పోయి ఇచ్చేది 20,000 ఎకరాలకే. ఇక్కడ అనంతపురం జిల్లాలో 2 లక్షల ఎకరాల రైతులు నష్టపోతారు. ఒక మడకశిర బ్రాంచ్ కాలువకు మాత్రమే చెరువులకు నీళ్లు. మడకశిర బ్రాంచ్ కాలువ కింద పెనుగొండ, హిందూపురము, మడకశిర ఈ నియోజకవర్గాలకు మాత్రమే చెరువులకు నీళ్లు. రాప్తాడు, పుట్టపర్తి, కదిరి, ధర్మవరం నియోజకవర్గాల్లో నేరుగా పొలాలకు నీళ్లు పిల్ల కాలువల ద్వారా. ఇది హంద్రీనీవా ప్రాజెక్టు లక్ష్యం. ఇది డిపిఆర్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చింది. మరి మాకు రాజశేఖర రెడ్డి గారు కల్పించిన హక్కు కోసం మేము పోరాడుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా కాలువ మొదటి దశను పూర్తి చేసినారు. రెండవ దశ కాంగ్రెస్ ప్రభుత్వము 70% పనులు పూర్తి చేసి తప్పుకుంది. తర్వాత ఈ రోజు మనం 2015-16 నుంచి నీళ్లు చూస్తున్నాం. రెండవ దశలో రాప్తాడు నియోజకవర్గంలో 10 సంవత్సరాలుగా నీళ్లు బారినాయి. దానివల్ల కాలువ దిగువన భూగర్భ జలాలు పెరిగినాయి.
మనకి మా హక్కున్నటువంటి ఈ గ్రామాల రైతులందరూ కూడా, ఉదాహరణకి చెన్నేకొత్తపల్లి మండలంలో నాగసంద్రం గ్రామం 5,500 ఎకరాలు, పులేటిపల్లి గ్రామం 4,500 ఎకరాలు, చెన్నేకొత్తపల్లి న్యామద్దల 2,000 ఎకరాలు, కనుముక్కల 2,000 ఎకరాలు, మేడాపురం 5,000 ఎకరాలు, పేదంటి 1,500 ఎకరాలు. మరి అదేవిధంగా కుంటిమద్ది, రామగిరి మండలం కుంటిమద్ది, గంతిమర్రి, అదేవిధంగా పోలేపల్లి గ్రామాలకు సంబంధించి దాదాపుగా 7,800 ఎకరాలు. మరి కనగానపల్లి మండలంలో దాదులూరు పంచాయతీ, అదేవిధంగా కోనాపురము, కనగానపల్లి, తగరకుంట, పాతపాల్యము ఈ గ్రామాలకు సంబంధించి దాదాపుగా 12,000 ఎకరాలు. మరి ఆత్మకూరు మండలంలో దాదాపుగా 15,000 ఎకరాలు. మరి రూరల్ రాప్తాడుకు, అనంతపురం రూరల్ రాప్తాడుకు సంబంధించి దాదాపుగా 6-7 వేల ఎకరాలు. మరి ఇన్ని వేల ఎకరాల్లో నీళ్లు పారించాల్సినటువంటి కాలువను తీసుకొని పోయి మీరు Kuppam branch canal, Punganur branch canal కేవలం 20,000 ఎకరాలు పరిమితం చేస్తుంటే మీకు అర్థమవుతుందా? తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకు పరిటాల సునీత ఉత్సాహంగా ఉంది. పేరూరు డ్యామ్ గేట్లు కూడా ఇప్పదీసేసి ఇప్పుడు పేరూరు డ్యామ్కి ఈ సంవత్సరం నీళ్లు లేమో అనేసి చెప్తాను. నీళ్లు ఉన్నా కూడా ఆయన అడగడం లేదు. ఎందుకంటే ముందు నీళ్లు బంద్ చేయాలా, రేప మాపు బంద్ చేస్తారు, ఒక మాక్సిమం ఈ నెలాఖరు వరకు పెట్టి బంద్ చేస్తారు. హంద్రీని వరకు నీళ్లు పంపింగ్ చేయరు. లైనింగ్ పనులు స్టార్ట్ చేయాలని మిషన్లు దించినారు. మరి మీకు ఓట్లేసిన దానికి రైతుల నోట్లు మట్టి కొడుతున్నారనేసి మేము మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు మా రైతులు, మా నాయకులు కొన్ని గ్రామాల నుంచి ఫోన్ చేస్తున్నారు, అన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరము కలిసి పోరాడదామంటున్నారు, అందరము కలిసి పోరాడదామంటున్నారు, ఇది రాజకీయాలు పక్కన పెడదామంటున్నారు, ఎట్లా చేద్దామంటే నిస్సంకోచంగా బేషరతుగా పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, మనమంతా రైతులం, మనదంతా ఒకటే కులం. హంద్రీనీవా కాలువ లైనింగ్ను అడ్డుకోవడమే మన లక్ష్యం. కమ్యూనిస్టులు వచ్చినా, తెలుగుదేశం వాళ్ళు వచ్చినా, జనసేన వాళ్ళు వచ్చినా, బీజేపీ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా రైతులందరితో కలిసి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు ఆపేంత వరకు పార్టీలు లేవు. రేపటి నుంచే గ్రామాలు తిరుగుతాం. గ్రామాల్లో పెద్దలందరినీ కూడా కలిసి వాళ్ళకు అర్థమయ్యేటట్లు చెప్తాం. ఇప్పటికే ప్రజల్లో చైతన్యం వచ్చింది. కరపత్రాల ద్వారా అనేక గ్రామాల్లో ప్రజలకు దీని గురించి అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ రైతు సోదరులు వాళ్ళతో మేము కలిసి, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ వాళ్ళతో కానీ ఏ పార్టీ వాళ్ళైనా రైతులతో కలిసి కాలువ పనులు ఆపేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. అధికారులు కుప్పంకు నీళ్లు తీసుకొని పోవాలంటే మీరు చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారికి, ఈఎన్సీ వెంకటేశ్వరరావు గారికి చెప్తా ఉన్నాను. వెంకటేశ్వరరావు గారు, మీరంటే గౌరవం ఉంది, ఇంజనీర్ ఇన్ చీఫ్. గండికోటలో 25 టీఎంసీల నీళ్లు నిల్వ ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా. 80,000 క్యూసెక్కులకు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ వైడన్ చేశారు. కాలువలు కూడా వెడల్పు చేసేటువంటి కార్యక్రమం పూర్తయింది. 3 టన్నులలో 2 టన్నులు పూర్తయినాయి. అవుకులు అంటే 20,000 క్యూసెక్కులు ప్రతి రోజు వస్తాయి. గండికోటలో ఎప్పుడు కూడా నీళ్లు నిండుగా ఉంటాయి. ఆ నీళ్లు సోమశిలకు, మైలవరానికి సోమశిలకు సముద్రం లేకపోకుండా చిత్తూరు జిల్లాకి ఇచ్చేదానికి గాలేరు నగరి నుంచి హంద్రీనీవా మరియు పుంగనూరు బ్రాంచ్ కెనాల్ 79వ కిలోమీటర్ వరకు లింక్ కెనాల్ సిస్టమ్ని ఒకటి టెండర్లు పిలిచి పనులు చేశారు. ఇప్పుడు 1500 కోట్ల పనులు అయినాయి. ఇంకో 1500 కోట్లు ఖర్చు పెడితే ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో ఆ పనులు పూర్తి అవుతాయి. మీకు ఒక పంపు రన్ చేస్తే 1000 క్యూసెక్లు, లేదా 2 పంపులు రన్ చేస్తే 2000 క్యూసెక్లు. అంటే 2 పైప్ లైన్స్ స్కీమ్, 2 పైప్ లైన్స్ ఉన్నాయి. ఒకటి కంప్లీట్ చేసిన 1000 క్యూసెక్లు రోజుకి, అంటే 120 రోజులకు గాను 10 టీఎంసీలు. మీరు 120 రోజులకు గాను 20 టీఎంసీలు నీళ్ళు వచ్చే స్కీమ్ అది కంప్లీట్ చేసి చిత్తూరు జిల్లాకి ఇస్తే, కడప జిల్లాకి ఇస్తే, చిత్తూరు కడప జిల్లాలో ఉన్న 2,20,000 ఎకరాల ఆయకట్టుకు మీరు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. అది చేయండి దయచేసి. ఇది కాకుండా మాకు కాకమ్మ కథలు చెప్తున్నారు అధికారులు. చిత్రావతి నుంచి 386 కిలోమీటర్ హెచ్ఎన్ఎస్ఎస్కి లింక్ చేస్తామని. నీళ్లు ఏ నుండి తెస్తారా? చిత్రావతిలో ఉండే నీళ్లు పులివెందులకు కదా అంటే, గండికోట నుంచి రోజుకు 2000 క్యూసెక్కులు తీసుకుని చిత్రావతిలోకి పంప్ చేయడానికి ప్రెజర్ టన్నల్ ఒకటి నిర్మాణంలో ఉంది. 2000 కోట్ల ప్రాజెక్టు, అందులో 5% పనులైనాయి. అది పూర్తి చేస్తాము. అది పూర్తి చేసి చిత్రావతికి ఇచ్చి అక్కడి నుంచి 386 కిలోమీటర్ అందరినీ కనెక్ట్ చేస్తాం పుట్టపర్తి కాన్స్టిట్యూన్సీ లేకుండా. అది జరగడానికి 5 ఏళ్ళు పడుతుంది. అది జరగడానికి బాగా మీరు డబ్బులు ఇస్తే 5 ఏళ్ళు పడుతుంది. మీరు ఇచ్చే పేమెంట్లో అమరావతికి ప్రాధాన్యత ఇచ్చే ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వకపోతే అది 10 ఏళ్ళు అవుతుంది. అది మేము పూర్తి చేసుకుంటాం, మేము వస్తాం మళ్ళీ అధికారం లేక అది మేము పూర్తి చేసుకుంటాం చిత్రావతి వరకు. కానీ అది పులివెందుల అడిషనల్ రిక్వైర్మెంట్స్ గురించి ప్లాన్ చేసుకున్నారు మీరు. అది పూర్తి చేయడానికి 5 ఏళ్ళు అవుతుంది. ఇవన్నీ వివాదాస్పదమైనటువంటి విషయాలు. అవన్నీ దానిలోకి వెళ్ళడము, అవి చూపించడము, ఇంకా ఏదో గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొస్తాము, నీళ్లు దండిగా వస్తాయని చెప్పడం, ఇవన్నీ కాకమ్మ కథలు. ఎప్పుడో 20 ఏళ్ళ కింద మొదలుపెట్టిన ప్రాజెక్టులే ఇంకా పూర్తి కాలే. ఇంకా నీకు ఇప్పుడు ఏదో ఒక స్కీమ్ మొదలుపెట్టి 50% పబ్లిక్ ఇష్యూ పోతాం, గోదావరి బనకచర్లకు 1,00,000 కోట్లు, 50,000 కోట్లు ప్రజల నుంచి వసూలు చేస్తాం, 50,000 కోట్లు కేంద్రం రాష్ట్రం ఇస్తారంటే యాడ నుంచి తెస్తావు? ఈ పొద్దుకు కాంట్రాక్టర్ల బకాయిలు చెల్లించలే, ఎక్కడి నుండి తెస్తావు? అయ్యే పని మాట్లాడండి. ఇవన్నీ కూడా వ్యర్థ ప్రసంగాలొద్దు, వ్యర్థమైనటువంటి ప్రయత్నాలొద్దు, ఇది జరగదు. హంద్రీనీవా లైనింగ్ పనులు అడ్డుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఇగో పక్కన పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మాకు కూడా మీరే ముఖ్యమంత్రి. మీరు ఇగో పక్కన పెట్టండి, ఇగో పక్కన పెట్టండి. కాంట్రాక్టర్లను కావాలంటే మార్చుకోండి. జిఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లింక్ స్కీమును దయచేసి యుద్ధ ప్రాతిపదికన టేకప్ చేసి పూర్తి చేయండి. మీరు బుద్ధి పుట్టిన వాళ్ళకి పనులు ఇచ్చుకొని మీరు పూర్తి చేయండి. చేస్తే 20 టీఎంసీల నీళ్లను మీరు చిత్తూరు, కడప జిల్లాకు తీసుకొని పోయినట్లు, అంటే రాయచోటి ప్రాంతము, చక్రాయపేట ప్రాంతము మరియు చిత్తూరు జిల్లాకు మీరు తీసుకొని పోయినటువంటి క్రెడిట్ మీకే వస్తుంది. దయచేసి ఆ పని చేయండి. ఇప్పుడు మా ఇంతమంది రైతులందరూ మీ పార్టీ వాళ్ళు, ఇంకో పార్టీ వాళ్ళు అనేది కాకుండా రైతులందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దండి. మీ ప్రతిష్టకు భంగం కలిగించుకోవద్దండి. మరి మా ఫైనాన్స్ మినిస్టర్ మీకు చెప్తున్నాడో లేదో, బాధ్యత ఉన్నటువంటి పెద్ద మనిషి పయ్యావుల కేశవ్ గారు, మీరు ఫస్ట్ ఫేజ్ వరకు వైడనింగ్ పనులు బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేస్తామంటున్నారు. సెకండ్ ఫేజ్లో లైనింగ్ చేస్తేనే కుప్పంకు నీళ్లు పోతాయనేటువంటి మీ ఆలోచన కరెక్ట్ కాదు. 6 లక్షల ఎకరాల్లో ఆ 2,20,000 ఎకరాలు మీకు చిత్తూరు, కడప జిల్లాలు పోను, 3,80,000 ఎకరాలు అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలా. దాన్ని మైక్రో ఇరిగేషన్ ద్వారా చేస్తే కనీసం ఒక 15,000 ఎకరాలు ఒక టీఎంసీ కింద మనం యూటిలైజేషన్ చేస్తే దాదాపుగా ఒక 25 టీఎంసీలు, 26 టీఎంసీలతో మనము హంద్రీనీవా నుంచి ఈ 3,80,000 ఎకరాల ఆయకట్టుకు మైక్రో ఇరిగేషన్ ద్వారా నీళ్లు ఇవ్వచ్చు. ఓ 3,000 కోట్లు దానికి ఖర్చు అవుతుంది. అదేవిధంగా ప్రతి చెరువుకు కూడా నీళ్లు ఇవ్వచ్చు, ప్రతి చెరువుకు నీళ్ళు ఇవ్వచ్చు. అదేవిధంగా మీరు దాన్ని 63 టీఎంసీలకు వైడెన్ చేస్తే దీని నుంచి అడిషనల్ రిక్వైర్మెంట్స్ ఏవైతే గత 5-6 సంవత్సరాల్లో వచ్చినాయో కొత్త స్కీమ్స్, బీటీపీ స్కీమ్ కానీ, యూపీపీ స్కీమ్ కానీ, పుట్టపర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, డోను 49 చెరువుల లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, అదేవిధంగా 1 TMC to Singanamala tank కానీ, యూపీపీ 1 TMC allocation కానీ, అదేవిధంగా కర్నూలు జిల్లాలో 3 టీఎంసీల అలొకేషన్ కర్నూలు డ్రింకింగ్ వాటర్ కానీ, ఇవన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు. కాబట్టి డబ్బులు ఒక 3,000 కోట్లు అనంతపురం జిల్లాలోని ఈ హంద్రీనీవా ప్రాజెక్టుకు మైక్రో ఇరిగేషన్కి కేటాయించండి. ఇప్పుడు మీరు 2,500 కోట్లు పెడుతున్నారు వైడనింగ్, లైనింగ్, దాని బదులు మైక్రో ఇరిగేషన్ కేటాయించండి. అనంతపురం, కర్నూలు జిల్లాలకు పరిమితం చేయండి ఈ హంద్రీనీవా ప్రాజెక్టు. మైక్రో ఇరిగేషన్తో 3,000 కోట్లు మీరు పెడితే 2,000 కోట్లు కేంద్రం ఇస్తుంది. అది కృషి సించాయి యోజన కింద సబ్సిడీస్ ఉన్నాయి మైక్రో ఇరిగేషన్కి. 6 లక్షల ఎకరాలను కూడా మీరు నీళ్లు ఇవ్వచ్చు. రైతులను సంతోషపెట్టి మీరు లైనింగ్ చేసుకోండి. అంటే మైక్రో ఇరిగేషన్ కానీ లేదా పిల్లకాల నిర్మాణం కానీ పూర్తి చేసిన తర్వాత లైనింగ్ చేసుకుని అంతవరకు దయచేసి లైనింగ్ చేయొద్దండి. సునీతమ్మ, పేరూరు డ్యాంకు నీళ్ళు ఇయ్యమ్మా. పేరూరు డ్యాంకు మీరు నీళ్లు ఇచ్చేదానికి అవకాశం ఉండి మీరు పేరూరు డ్యామ్ గేట్లు మీరు దించి పక్కన పెట్టి నీళ్లు ఇవ్వలేమని చెప్తున్నారు. ఇవన్నీ మోసపు కార్యక్రమాలు, ఇవన్నీ మీ కుట్ర ప్రయత్నాలు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. పేరూరు డ్యామ్కు నీళ్లు తీసుకొని రావాలని చిత్తశుద్ధి మీకు లేదు, మీకు ఆలోచన లేదు. ఇప్పుడు కూడా మీకు 5 నెలల నీళ్లు ఉంటాయి శ్రీశైలం డ్యాంలో. మీరు పేరూరు డ్యామ్ని నింపాలా? పేరూరు డ్యామ్ నింపకపోతే, మీ మండలంలో ఉన్న పేరూరు డ్యామ్ మీరు నింపకపోతే మీకు వేసిన ఓటు కూడా చెల్లదు. మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి వస్తుంది. రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకుంటే మేము పేరూరు డ్యామ్ 3 సంవత్సరాలు నీళ్లు తీసుకొచ్చినాము. నువ్వు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినావు, నీకు అదృష్టం ఉంది, పేరూరు డ్యామ్ ద్వారా నీళ్లు ఇచ్చేదానికి నీకు అదృష్టం ఉంది, నువ్వు నింపు, ఆ ఖ్యాతి నువ్వే తెచ్చుకో. ఇంతకుముందు కూడా చెప్పినాం ఇట్లనే, నువ్వు ఆ రోజు కూడా హానికి తీసుకున్న యుగోకు తీసుకున్నావు, పొరపాటు చేయొద్దండి. పేరూరు డ్యామ్ నీళ్లు తీసుకురండి, ఇంకో 4-5 నెలలు నీళ్లు పారండి. హంద్రీనీవా కాలువ నీళ్లు పారాలా, పేరూరు డ్యాంకు రావాలా, మడకశిర బ్రాంచ్ కాలువకు రావాలా. అదేవిధంగా హంద్రీనీవా ఫేజ్ 2 కింద ఉన్న ప్రతి చెరువుకు నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రేపటి నుండి పార్టీ రహితంగానే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కార్యక్రమాలు కార్యాచరణ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ళకు కూడా వెళ్తాం, బీజేపీ, జనసేన, కమ్యూనిస్టుల పార్టీల నాయకుల ఇళ్ళకు కూడా వెళ్తాం, రైతు నాయకుల ఇళ్ళకు వెళ్తాం, అందరినీ కలుస్తాం. ఈ కాలువ మాది, మా అనంతపురం జిల్లాది. ఈ హంద్రీనీవా కాలువ మా అనంతపురం జిల్లాది. ఈ హంద్రీనీవా కాలువ కింద ఈ రాయలసీమ 4 జిల్లాలకు 6 లక్షల ఎకరాలకు నీరు సాధించుకునేంత వరకు కూడా ఇది రైతు పోరాటంగానే ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.